Hi friends, welcome to Rishi Creations. Friends, మరి శ్రీ శ్రీ చౌడేశ్వరి జాతర సందర్భంగా మరి ఆవుల అందాల పోటీలను నిర్వహించడం జరిగింది. మరి యొక్క ఆవుల అందాల పోటీలో పాల్గొన్నటువంటి మరి పేర్స్ మొత్తం ఇక్కడ మనకు ఇక్కడ కనబడుతున్నాయి కదా. మరి ఇందులో మరి మూడు బహుమతులను ప్రకటించడం జరిగింది. మరి విజేతలను కూడా మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి మొత్తం ఏడు ఆవులు అయితే మనకు ఈ పోటీలకు రావడం జరిగింది మన పెబ్బేరు నుండి. ఓకే, ఓకే, దా. ఓకే, ఓకే. రా, రా. ఇది ఈ ఆవు వచ్చేసి మరి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నది మరి ఆవుల అందాల పోటీలో. మరి డాక్టర్స్ సెలక్షన్, వారి యొక్క దానికి ఉండాల్సిన క్వాలిటీస్ మొత్తం డాక్టర్స్ చెకప్ ద్వారా ఈ ఆవుకు వచ్చేసి మొదటి బహుమతిని.
ఆవులు అందరూ స్టేడియంలో లోపలికి రండి. ఆవుల అందాల ఈ ఆసక్తి గల వాళ్ళు సందర్భంగా బండలాగు పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఆవుల అందాల పోటీ నిర్వహించడం జరిగింది. ఈరోజు 31/1/2025 రోజున ఆవుల అందాల పోటీ జరగడం జరిగింది. దీనికి ఎనిమిది ఆవులు, యజమానులు ఆవులు తీసుకురావడం జరిగింది. అందులో మూడు విన్నర్స్ సెలెక్షన్ చేయడం జరిగింది. పాలపళ్ళ విభాగంలో ఒక్కరే పార్టిసిపేట్ అయ్యారు, రెండు బ్యాలెన్స్ మిగిలినాయి, ఎవరు పార్టిసిపేట్ కాలేదు. రాబోయే రోజుల్లో కనీసం ఉన్న ఆవులను తీసుకొచ్చి అందాన్ని ప్రదర్శిస్తే మంచిగా ఉంటుందని ప్రోత్సహించడం కోసమే ఇది పెట్టినాం. కానీ ఈ ప్రోత్సహించడం ఎవరు కూడా వినియోగించుకోలేదు. రాబోయే రోజులైనా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎలక్షన్ ఏ విధంగా జరిగిందనేది డాక్టర్ పర్యవేక్షణలో జరుగుతుంది. Doctors, veterinary doctors 5 members selection ఉంది. కమిటీ ఏర్పడి కమిటీ నుంచి వాళ్ళు మార్క్స్ సెలెక్షన్ చేస్తారు. వాళ్ళు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మన మాటలు చెప్తారు. ఆ తర్వాత విజయ్ మన ఎవరైతే గెలుపొందిన వాళ్ళు ప్రకటిస్తారు.
అందరికీ నమస్కారం. చౌడేశ్వరి జాతర సందర్భంగా పెబ్బేరు గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. మా వెటర్నరీ డాక్టర్స్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయితే ఇప్పుడు మనకు ఆరు పండ్ల మేలుజాతి ఒంగోలు జాతి ఆవులను మనం మొత్తము ఎనిమిది, ఏడు రావడం జరిగింది. అందులో మేలుజాతి ఆవులను మనం సెలెక్షన్ చేయడం జరిగింది.
ఇందులో ఏంటంటే ముందుగా ఏంటంటే యాక్టివ్గా ఉండేటివి, దాని యొక్క నడక ప్లస్ అదేవిధంగా తోక ప్లస్ ఆ కాళ్ళు అంటే భూమి మీద మోపే విధానాన్ని బట్టి మనం సెలెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా వాటి యొక్క మెడ మరియు కొమ్ములు మరియు చెవులు మరియు గంగడోలు ఇవన్నీ లక్షణాలను కన్సిడర్ చేయడం జరిగింది. దాంతో పాటుగా మెడ మరియు పక్కటెముకలు ఇవన్నీ అంటే పొదుగు కూడా ఏ విధంగా ఉంది, ఇవన్నీ లక్షణాలను పట్టుకొని మనం సెలెక్షన్ చేయడం జరిగింది. దీంతో పాటుగా మనము దూడ, ఆవుతో పాటు మనం దూడ కూడా ఉంది. దూడ కొంచెం దూడ లేని వాటికి మేము మార్క్స్ కన్సిడర్ చేయట్లేదు. కాబట్టి దూడ ఉన్న వాటిని ఖచ్చితంగా కన్సిడర్ చేసి మేము ఎంపిక చేయడం జరిగింది.
ఓకే.
ఫస్ట్ ప్రైజ్ మన రైతు కమిటీ మెంబర్ వాళ్ళు అనౌన్స్ చేస్తారు.
ఓకే.
శ్రీ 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 చౌడేశ్వరి జాతర సందర్భంగా ఈ యొక్క అంతరాష్ట్ర ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లో భాగంగానే అసలు బండలాగుడు కోడెలు కావాలంటేనే ఒంగోలు జాతి ఆవులు ఉండాలి. మేలు జాతి ఆవులని ఎంకరేజ్ చేయాలి, రైతులకు ఒక ఎంకరేజింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయాలని రైతు కమిటీ నిర్ణయించి దానికి అనుగుణంగానే గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఆవుల యొక్క మేలు జాతి గోవుల ఎంపిక కార్యక్రమాన్ని కూడా ఈ రైతు సంఘం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా మొత్తం చాటింపు వేయడం జరిగింది. ఎవరైతే మేలు జాతి ఒంగోలు ఆవులను పెంచుతున్న రైతులు ఈ యొక్క పోటీలో పాల్గొనాలని పెబ్బేరు రైతు సంఘం ప్రకటించడం జరిగింది. కానీ అనుకున్నంతగా ఈ యొక్క పోటీలో ఆవులను తీసుకురాలేదు రైతులు. కారణం ఏందో తెలియదు. కానీ భవిష్యత్తులో ఇక్కడ అందరి యొక్క ఉద్దేశం ఏంటంటే ఒంగోలు జాతి అంతరించిపోతుంది, ఒంగోలు జాతి మన పేటెంట్ను వేరే దేశాలకు వాళ్ళు పేటెంట్ కోసం వాళ్ళు దరఖాస్తులు చేస్తున్నారు. బ్రెజిల్ దేశం నుంచి మనము ఒంగోలు జాతిని దిగుమతి చేసుకునే స్థాయికి మన పరిస్థితులు వచ్చినాయి. ఒంగోలు జాతి అంటేనే దాని యొక్క అందం వర్ణనాతీతము. దాన్ని అందంలో కానీ, పాలేయడంలో కానీ, మంచి కోడలు వేయడంలో కానీ బ్రహ్మాండమైన ఇది ఉంటుంది ఆ జాతికి. కాబట్టి అటువంటి జాతిని ఎంకరేజ్ చేయాలి అనే ఒక దృఢ సంకల్పంతో పెబ్బేరు రైతు సంఘము దీనికోసము పూనుకోవడం జరిగింది. ఈ రోజు తక్కువ వచ్చిన ఈ సంవత్సరం కానీ వచ్చేసారి దీన్ని ప్రచారం ఎక్కువ చేసి అవసరం అనుకుంటే ప్రైజ్ మనీని కూడా పెంచి ఎక్కువ మొత్తంలో ఒంగోలు జాతి రైతులు పాల్గొనే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని భవిష్యత్తులో నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క గోజాతిని, ఒంగోలు జాతిని అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో రైతు సంఘం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో దాన్ని ఎంకరేజ్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో గత కొన్ని సంవత్సరాలుగా రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ ఎంపీ గారు, రాజ్యసభ వారు దీనికోసము ఇతోధికంగా సాయం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా వారి ఈ ఒంగోలు జాతి కోసం ఎంపిక చేయడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, లేదంటే మాజీ మంత్రులు కానీ, లేదంటే గతంలో మంత్రులుగా పనిచేసిన వారు కానీ ఈ రోజు పెబ్బేరు పట్టణంలో రైతులు తీసుకునే నిర్ణయానికి వెన్నంటుంటున్నారు. మీరు చేసే మంచి కార్యక్రమాలకు వాళ్ళు సపోర్ట్ గా ఉంటున్నారు. ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ ఇతర ఫ్రాంచైజర్స్ ముందుకు వస్తున్నందుకే ఈ రోజు పెబ్బేరు రైతు సంఘం ఇంత బ్రహ్మాండమైన ఈ పోటీలను నిర్వహిస్తుంది. ఇందులో పాల్గొన్న రైతాంగానికి మొత్తము పెబ్బేరు పట్టణ రైతాంగం తరఫున మన యొక్క దేవత చౌడేశ్వరి యొక్క కృప ఉండాలని, భవిష్యత్తులో ఈ ఒంగోలు జాతి అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ, ఇప్పుడు first prize, second prize, third prize ఇప్పుడు రైతు సంఘ నాయకులు ప్రకటిస్తారు. అదేవిధంగా దీంట్లో తక్కువ మంది పార్టిసిపేట్ అయిన రైతులు ఎవరైతే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ ప్రైజ్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా వెళ్ళిపోయినా కానీ మళ్ళీ వచ్చి మీరు రాసుకున్న ఈ యొక్క మొత్తం పేర్లు ఉన్నాయి కాబట్టి డాక్టర్స్ కమిటీ ఈ యొక్క ఎంతో పకడ్బందీగా పక్షపాతం లేకుండా విజయ్ సారు సారథ్యంలో ముగ్గురు డాక్టర్స్, వారి సహాయకులుగా ఇద్దరు కలిసి 5 మంది కమిటీని ఎంపిక చేసింది. కాబట్టి ఇందుకు సహకరించిన వెటర్నరీ డిపార్ట్మెంట్ గారికి కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం రైతు సంఘం తరఫున. ఇప్పుడు ఎవరైతే ఎంపికైన రైతుల యొక్క ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇప్పుడు శేఖర్ని ప్రకటించవలసిందిగా కోరుతున్నాం.
ఇందులో భాగంగా first prize is Suresh Konrayapalli, son of Narasimha. Second
మొదటి బహుమతి.
Second prize is Balaswamy.
ఇది వచ్చేసి సెకండ్ బహుమతి.
Third prize is
కొద్ది ఇటు తిప్పు.
Third prize.
Okay okay.
ఇందులో భాగంగా రెండు పళ్ళ విభాగానికి పార్టిసిపేట్ ఒక్కరే, ఫస్ట్ is last, అది పి శేఖర్ గౌడ్.
పోటీ తీవ్రంగా ఉంటుండే గతంలో, కానీ ఇప్పుడు రైతులు ఎందుకు రాలేదు, ఒకరే వచ్చిండ్రు, ఒకరికి సార్ ఒకరే.
Okay okay.
First prize అయితే ఇవ్వడానికి నిర్వాహకులు, అదేవిధంగా డాక్టర్స్ కమిటీ కూడా డిసైడ్ చేసింది కాబట్టి ఆ రైతు పేరు శేఖర్, బబ్బా శేఖర్ గౌడ్, ఆ ఫస్ట్ ప్రైజ్ ప్రకటించడం జరిగింది. ఓకే, ఇందులో పాల్గొన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తుంది.
ఎవరైతే రైతులు ఆవులను తీసుకొచ్చి పోటీలో పాల్గొన్నారో, దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి 2000 రైతు కమిటీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి వచ్చి రైతు కమిటీ వారిని సంప్రదించి ఆ 2000 తీసుకెళ్లవలసిందిగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది.